Hi guys, welcome back to my channel zero to hero. ఈరోజు అయితే మార్నింగ్ అయితే నేను ఏడు గంటలకైతే ఆఫీస్కి అయితే వస్తాను అనమాట. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. యాక్చువల్గా ఈ వీడియో నేను థర్టీ ఫస్ట్ నైట్ పెట్టవలసింది అనమాట. కానీ ఈరోజు ఎందుకు పెడుతున్నానంటే నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ వల్ల నేను కొంచెం మానసికంగా ఇదయ్యాను అనమాట. దానివల్ల అయితే లేట్ అయితే అయింది. ఇక ఈరోజు నుంచి అయితే వీడియోస్ అయితే ఎక్కువగా వస్తాయి. ఈరోజు నాకైతే ముప్పై ఏడు పార్సల్స్ అయితే వచ్చాయన్నమాట. ఆ ముప్పై ఏడు పార్సల్ ఎన్ని పార్సల్ అవుతాయో చూద్దాం. గాయస్, నా ఫస్ట్ ఆర్డర్ అయితే డైలీ కస్టమర్కి అయితే వచ్చిందనమాట. తను ఎప్పుడు ఆర్డర్ పెడుతూ ఉంటుంది అనమాట. వాడికైతే పార్సల్ అయితే ఇచ్చాను అనమాట. ఈరోజు నాకు బ్యాక్ ఎండ్లో అయితే నాలుగు పార్సల్ అయితే యాడ్ అయ్యాను అనమాట. అంటే పార్సల్స్ అయితే కాదు, పికప్స్ అనమాట. అంటే శాడోఫ్యాక్స్కి వెనక నుంచి పికప్స్ అయితే అవుతాను అనమాట. ఈరోజు నాకు ముప్పై ఏడు పార్సల్ తీసుకెళ్ళాను కదా, అది కాకుండా ప్లస్ నాలుగు వెనక నుంచి అయితే పికప్స్ అయితే వేసారనమాట. దానివల్ల నావి పార్సల్స్ అయితే నలభై ఒకటి అయినాయి. కానీ ఆ నాలుగు పికప్లు కూడా క్యాన్సిల్ అయితే అయిపోయాయి అనమాట. వాళ్ళకి కస్టమర్కి అయితే కావాలని ఉంచుకున్నాను అనమాట. ఈరోజు నేను సాయంకాలం ఏడు కల్లా అయితే రూట్ అయితే క్లియర్ అయితే చేశాను అనమాట. నైట్ పన్నెండు వరకు ఆఫీస్లో ఉండి ఆఫీస్లో అయితే కేక్ అయితే కోసాను. చూడండి మా కేక్ అది బాగుందో లేదో చెప్పండి. అదేవిధంగా ఈరోజు నేనైతే ముప్పై ఏడు పార్సల్ నలభై ఒక్క పార్సల్కి ముప్పై ఏడు పార్సల్ అయితే కంప్లీట్ అయితే చేశాను.